గుడ్ మార్నింగ్ మాస్టర్.
Good morning, good morning. Homework చేసావా?
మీరు చూసుడే లేటు, ఫుల్ నైట్ అవుట్ చేసి గీసిన మా సాబ్.
ఏదో పెద్ద కళాఖండం గీసినట్టు బిల్డప్ ఇచ్చావు, ఏంటమ్మా ఇది?
కరుణించిన ఆకాశం.
ఆ?
ఈ కాన్సెప్ట్ పేరు మా సాబ్.
ఓహో,
ఈడ కనిపిస్తున్న బుడ్డోనికి అమ్మయ్య లేరు, తినడానికి తిండి లేదు, తాగనికి నీళ్లు లేవు, ఆఖరికి వేసుకోనికి గుడ్డలు కూడా లేవు మా సాబ్.
ఇవన్నీ లేవు సరే, వాడికి చెవులు కూడా లేవా?
చెవిటోడు మా సాబ్.
చెవిటోడైతే చెవులు ఉండవా?
వాడు చెవిటోడని పెయింటింగ్ లా కన్వే చేయలేంగా మా సాబ్, అందుకే చెవులు తీసేసిన.
అంటే నీకు బుర్ర లేదని తలకాయ తీసేద్దామా? తర్వాత ఏంటో చెప్పు.
ఆకలేస్తే నేల వంక, దాహం వేస్తే ఆకాశం వంక చూసే ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. 3 డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మా సాబ్.
నీ క్రియేషన్ లో చాలా దరిద్రం ఉందయ్యా. అది నీకు మాత్రం అర్థమైతే సరిపోతుందా? చూసేవాడికి అర్థం అక్కర్లేదా?
క్లియర్ గానే ఉందిగా మా సాబ్.
ఏం క్లియర్ ఉంది?